ఇక్కడ చూడండి, సపోటా పడిపోయింది, అంటే పండింది రాలిపోయింది. ఇక్కడ ఉండే ఇంకా అటు సైడ్ కూడా కొంచెం పెద్ద ఉంది, చూడాలి అది కూడా ఎట్లుందో. ఇక్కడ టమాటా చూడండి, ఇది ఒక రకం ఉన్నట్టున్నది, చిన్ననే ఉన్నాయి, పండిపోయింది. మళ్ళీ షేప్ చూడండి ఒక రకంగా ఉంది. కొత్త విత్తనం ఇది. నేను కిచెన్ వేస్ట్లకి వెళ్ళి వచ్చింది, నేనేం సపరేట్ విత్తనాలు ఏం వేయలేదు, కిచెన్ వేస్ట్లకి వెళ్ళి వచ్చింది. ఈ బంతి చెట్లన్నీ కొంచెం అయిపోయినాయి, కొంత ఎండిపోయినట్టు అయిపోయినాయి, తీసేయాలి ఇక. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినా కదా, ముల్తానీ మట్టి ఎట్లా వస్తుంది, డైరెక్ట్ భూమిలోకి వెళ్ళి వస్తుందా లేకపోతే తయారు చేస్తారా అనేది కదా. ముల్తానీ మట్టి తయారు చేయరట అండి, డైరెక్ట్గా భూమిలోకి వెళ్ళి వస్తుందట. అది మామూలు ప్లేస్లలో కాకుండా ఇప్పుడు అగ్నిపర్వతాలు ఉన్న కాడ అక్కడ ఏంటంటే అగ్నిపర్వతం పేలినప్పుడు రకరకాల బండలు కరిగి ఒక రకమైన బండ ఇది కరిగి ముద్దలాగా లేయర్ లేయర్గా ఉంటాయట అక్కడ. ఆ ప్లేస్లో ఈ ముల్తానీ మట్టి డైరెక్ట్గా దొరుకుతుందట. మనము సున్నపు రాళ్ళు ఎట్లుంటాయి, సున్నపు రాళ్ళు మనకు డైరెక్ట్గా ఉంటాయి కదా, బొగ్గు గనులు కూడా ఉన్నాయి కదా, అట్లనే ముల్తానీ మట్టి కూడా డైరెక్ట్గా ముద్దల్లాగా దొరుకుతుందట. అది తీసుకొచ్చి అందులో ఏం చిన్న ఇసుకరాలు లేకుండా స్మూత్గా చేసేసి ప్యాకెట్లో నింపుతారంట. అదే ఇంకా డైరెక్ట్గా వస్తుందట ముల్తానీ మట్టి. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్. ఆకాశంలో మనకు నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి, స్టార్స్. అవి ఎట్లా అవి ఎట్లా ఫామ్ అవుతాయా లేక అక్కడే చిన్న బండల్లాగా ఉంటాయా? అసలు ఏంటిది ఆకాశం, అక్కడ స్టార్స్ ఎలా ఉంటాయి? బండలు అని కొంత అంటారు, అది ఎంతవరకు ఏముంది అక్కడ అని నేను తెలుసుకున్న విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అంతా నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి మొత్తం పెయిన్ పట్టేసింది చూడండి. ఇక్కడంతా పెయిన్ పట్టేసింది. అదంతా బూడిద చల్లితే ఎర్లీ మార్నింగ్ బూడిద చల్లాలి. ఇక్కడ బాగుంది చూడండి, ఇక్కడ ఏం లేదు, ఆ సైడ్ మొత్తం పట్టింది. ఇక్కడ కొన్ని మల్బరీలు ఉన్నాయి, తెంపుకుందాం. పొద్దున వాటర్ పట్టేటప్పుడు ఉండే, అప్పటికిప్పటికే తినేసినట్టున్నాయి పిట్టలు. ఇది కొరికి పడేసినట్టున్నాయి. పొద్దున చాలానే ఉండే, నేను సాయంత్రం దింపుదాము వదిలేసిన, అంత తినేసినాయి. ప్రొద్దునే తెంపితే అయిపోతుండే, చాలా ఉండే ఇట్లా బ్లాక్గా ఇంత పొడుగు పొడుగు ఉండే. ఇక్కడ టమాటాలు ఉన్నాయి. ఇక్కడ ఒక వంకాయ, ఇక్కడ ఒక వంకాయ, ఇక్కడ ఉన్నాయి. పెద్ద అవుతున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఒక్కటి మాత్రమే ఇది ఇంకా కావాలి కానీ పెద్ద అయింది. ఇక్కడ ఒక బీరకాయ పడింది. క్యారెట్, క్యారెట్ చెట్టు ఉండే కదా ఇక్కడ, అయితే ఇది విత్తనంతో పడింది. క్యారెట్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక్కడ కూడా లోపల క్యారెట్ స్టార్ట్ అయినాయి.
ఇది కొంచెం పెద్ద అయింది ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ కాయలు ఉన్నాయి, మళ్ళీ పూత వస్తూనే ఉంది. చెట్టు అయిపోయింది ఇంకా. ఇది నేతి బీర, ఇది తెంపచ్చు, మెత్త ఉంది. ఇది విత్తనాలకు అయిపోయింది రెడీ. కన్ కొంచెం కళ్యమాకు ఇరుస్తున్నాయి కొమ్మలు, అలా చిగుర్లు వస్తాయి అవి. ఇక్కడ చిగుర్లు స్టార్ట్ అయినాయి చూడండి. పూత స్టార్ట్ అయింది, ఏదైనా కాయలు ఉన్నాయి. కొంచెం పెద్ద అవుతున్నాయి చూడండి అరటి గెల. ఇది ఇంకోటి, ఇంకొక సైడు ఇది. ఇది ఒక రకమైన షేప్ ఉంది అండి. ఇది మిరియాలు, ఇవి చిన్న స్టార్ట్ అయినాయి. ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి ఉన్నాయి. ఇవి ఫుల్ కారం ఉంటున్నాయండి. ఇవి ఇట్లా పచ్చిగా ఉన్నాయి కదా, ఇవి ఫుల్ కారం ఉంటున్నాయి. ఇక్కడ ఇంకా రెడ్గా ఉన్నాయండి. ఇక్కడ ఇట్లున్నాయి చూడండి మిరియాలు. పచ్చి ఉన్నాయి అయితే ఫుల్ ఇట్లా స్పైసీ అంటే ఘాటు వస్తున్నాయి.